అధికారం వస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కరే మనకు సమానమైనటువంటి ఓటు హక్కు ఇచ్చిండు. కనుక దయచేసి మన ఓట్లు మనమే వేసుకోవాలి. అవతల పైసలు ఇవ్వద్దు, ఒకవేళ ఇస్తే తీసుకోండి. ఎందుకంటే తాత ముత్తాతల నుంచి మనమే దోసుకున్న పైసలు అవి, వాళ్ళు చెమట తీసి పనిచేసి సంపాదించినట్టుగా కాదు. కనుక ఓటు మాత్రం బహుజనులకు వేయాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను పంచసూత్రం అని. ఒకటి భావజాల వ్యాప్తి. ఇలాంటి మహనీయుల జాతర ఎందుకు చేస్తున్నామంటే భావజాల వ్యాప్తి, మన సాహిత్యం, సంస్కృతి, కళలు, ఆటలు, పాటల ద్వారా మనం మన ఆలోచన విధానం తీసుకుపోవాలి. రెండోది మన నాయకత్వాన్ని మనం గౌరవించుకోవాలి. ఏ జాజుల శ్రీనివాస్ గౌడ్ ఏందే నా ముందు పిల్లగాడు లాగే దొరకలేదు అంటాడు. ఎవడు లాగు దొరుకుని పుట్టాడు. గడిలో ఉన్న కేటీఆర్ లాగు దొరికిందా మనం చూడడం పోం కదా. కనుక బుద్ధిమంతుడే పెద్ద కొడుకు, చిన్నోడు వయసులో చిన్నోడైనా పర్లేదు, వాళ్ళ ఉద్యమాలు నిర్వహిస్తున్నాడు తమ్ముడు. మూడోది నెట్వర్కింగ్. గ్రామము, మండలము, నియోజకవర్గము, జిల్లా, రాష్ట్రము, దేశం, అక్కడ ఎక్కడికక్కడ నెట్వర్క్ డెవలప్ చేసుకోవాలి. నాలుగోది ఈ ఉద్యమంలో బహుజనులకు రాజ్యాంగం తెచ్చేటువంటి ఈ ఉద్యమంలో మన పాత్ర ఏంది? ఫుల్ టైం పనిచేస్తారా నా లెక్క, శ్రీనివాస్ గౌడ్ లెక్క పార్ట్ టైం చేస్తారా? మీకు టాలెంట్ ఉంటే టాలెంట్ ప్రదర్శిస్తారా? ఇంకా మేము ఇవేం చేయం భయ్, మా బిజినెస్ మేము చేసుకుంటాం, మీరు ఇట్లాంటి మీటింగ్లు పెట్టుకుంటే బువ్వ పెట్టండి చాలు, మీరు ఉద్యమం చేసినట్టే లెక్క. ఇంకా ఐదోది, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మన ఓట్లు మనకే వేసుకోవాలి. మనకేసుకోవాలంటే బహుజన దృక్పథం ఉన్న పార్టీకి, ఆధిపత్య కులాల్లో బానిసలుగా ఉన్నటువంటి వాళ్ళను ఓడించండి. నేను మొన్నటి ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో చెప్పినట్టే ఆధిపత్య కులాల నాయకత్వం ఉన్న రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీ అభ్యర్థులను ఓడించమని పిలిపించాను. నేను చాలా వేదికల మీద చెప్పాను. ఎందుకంటే అట్లన్న వారికి సోయి వస్తుంది, ఆ పార్టీ వదిలిపెట్టి బయటకు వచ్చి వాళ్ళ నాయకత్వంలో ఒక మన బహుజన సమాజ్ పార్టీ లాంటిది ఒక పార్టీ పెట్టుకుందాం, సామాజిక న్యాయం లక్ష్యంగా పనిచేద్దాం. అందులో గెలిపించడం అనుకో ఆ రుచితో వాళ్ళు అక్కడనే ఉండిపోతారు. కనుక వాళ్ళను మనం విడదీయాల్సిన అవసరం ఉన్నది. తర్వాత ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మన ఓట్లు మనం వేసుకోవాలి. ఓట్ల ద్వారానే రాజ్యాధికారం వస్తుంది నిరూపణ జరిగింది భారతదేశంలో. నిన్న మొన్నటి వరకు టీఆర్ఎస్లో మనతోటి వేదికలు పంచుకున్న వాళ్ళే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఈ విధంగా అయిపోయారు కదా. సో ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతుందో కోరుతున్నాను.
బీసీలకు ఆద్యులు, రిజర్వేషన్లకు ఆద్యులు, బీసీలకు ఆరాధ్యులైనటువంటి బిందేశ్వర ప్రసాద్ గారి 106వ జయంతి కార్యక్రమం సందర్భంగా మహనీయుల జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అన్న మాకందరికీ గురువు లాంటి. వాస్తవంగా అందరు చెప్పినట్టు ఢిల్లీలో చాలా ఉన్నతమైన ఉద్యోగాన్ని వదిలిపెట్టి బహుజనుల కోసం చివరి శ్వాస వరకు పోరాడతా అని చెప్పి ఈరోజు ఈ మహనీయుల జాతరను నిర్వహిస్తున్నటువంటి అన్న ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ అన్న గారికి, వేదిక మీద పెద్దలందరూ ఉన్నారు కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి గౌరవ సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు. చాలామంది చాలా విషయాలు చెప్పారు. ఈరోజు నిజంగా భారతదేశంలో ఒక మాటలు చెప్పాలంటే దేశంలోని 70 కోట్ల మంది బీసీలకు పండుగ రోజు ఇవాళ B.P MANDAL జయంతి పుట్టినరోజు. నిజంగా మనం అనుకుంటాం మాకు పండుగ అంటే దసరా, దీపావళి, సంక్రాంతి, లేదంటే రంజాను, ఇంకో పండుగ ఇంకో పండుగ అనుకుంటాం. కానీ బీసీలకు నిజమైన పండుగ అంటే B.P MANDAL గారి పుట్టినరోజే బీసీలకు నిజమైన పండుగ. B.P MANDAL గారే లేకపోతే కాస్తో కూస్తో ఇప్పుడు విద్యా ఉద్యోగాల్లో అమలవుతున్నటువంటి రిజర్వేషన్ లేవు. విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ లేకపోతే ఇక్కడ హైదరాబాదులో ఇక్కడ మనం ఈ స్థాయిలో చదువుకొని ఎక్కడికక్కడ అక్కడక్కడ ఉద్యోగాలు చేస్తున్నామంటే ఇలా B.P MANDAL గారు చేసినటువంటి కృషి మనం ఎప్పుడు కూడా మరవలేనిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా B.P MANDAL గారు రాజీ పడితే ప్రధానమంత్రి దాకా పోయేటోడు, కానీ రాజీ పడలే. ప్రభంజనాన్ని అన్నాడు మొండోడు అని. నిజమే అది. ఈ దేశంలో బీసీలకు హక్కులు లేవు. 60% జనాభా ఉన్నటువంటి బీసీలను బిచ్చగాళ్ళ లెక్క చూస్తున్నారు. మా హక్కులు మాకు ఇవ్వాలి. బీసీల స్థితిగతులు మారాలంటే, బీసీల తలరాత మారాలంటే ఇవాళ మా మండల్ నేను చేసినటువంటి సిఫార్సులు అమలు చేయాలని చెప్పి ఉప్పిడుండి, ఉపాసం ఉండి, నిద్ర లేకుండా అహోరాత్రులు దేశమంతా పర్యటించి బీసీల కులాల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ స్థితిగతులను అధ్యయనం చేసి ఇలా 40 సిఫార్సులతోటి B.P MANDAL సిఫార్సులు అనే ఒక పేరుతోటి అలా దేశంలో ఉన్నాయంటే, నిజంగా B.P MANDAL గారి సిఫార్సులు కనుక అమలైతే ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ 1 దేశం అయ్యేది. నేను గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కలిసిన సందర్భంలో చెప్పిన, సార్ మీరు నోరు తెరిస్తే పొద్దున్న లేస్తే అఖండ భారత్ స్వర్ణ భారత్ అంటున్నారు కదా, ఎట్లయితుంది అఖండ భారత్ స్వర్ణ భారత్? కేవలం పెదవులతోటి మాటలతోటి అయితే అవుతుందా? ఈ దేశంలో ఉన్నటువంటి 60% జనాభాను ఎదిగిన కులాలతో పాటు వీళ్ళని ఎదగడానికి మీరేమన్నా తోడ్పడితే ఈ దేశం అగ్రదేశం అవుతుంది అని చెప్పి మేము ప్రశ్నించడం జరిగింది. అంటే ఈ దేశం నిజంగా మీరు అన్నట్టు కావాలనుకుంటే మండల్ కమిషన్ సిఫార్సును ఫస్ట్ మీరు అమలు చేయాలి. మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తేనే భారతదేశం అఖండ దేశం అవుతుంది, అగ్రదేశం అవుతుంది. ఇలా 60% మంది జనాభాకు జనాభా ఆకాంక్షలను, జనాభా యొక్క స్థితిగతులను మార్చకుండా ఇలా మీరు స్వర్ణ భారత్ అయితే కేసీఆర్ బంగారు తెలంగాణ ఎట్లా అన్నాడో అదే స్వర్ణ భారత్ అయితే తప్ప ఇంకోటి కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఎందుకు మండల్ గారి గురించి మాట్లాడుకుంటున్నామంటే మాట్లాడుకునే సందర్భం ఇదే రోజు కాబట్టి మీ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈ వేదిక ద్వారా. ఎందుకు B.P MANDAL గారి జయంతిను భారతదేశం మొత్తం మీద అధికారికంగా జయంతి నిర్వహించదు? వారి వర్ధంతిని ఎందుకు అధికారికంగా నిర్వహించదు? దేశంలో ఒక నెహ్రూలు, రాజీవ్ గాంధీలే అప్పటి వరకు ఇప్పటిదాకా మనం విన్నటువంటి ప్రధానమంత్రులు వాళ్ళే జయంతులు వర్ధంతులు చేస్తారా? B.P MANDAL గారి జయంతులు చేయరా? ఎందుకు చేయరు? 60% మంది ఒక బీసీల ఐకాన్ అయినా అట్లాంటి B.P MANDAL గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని నిజంగా నరేంద్ర మోదీ గారు నిజంగా బీసీ బిడ్డ అయితే ఇవాళ మండల్ గారి జయంతిని దేశవ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మండల్ గారి విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టాలి. ఎందుకు పెట్టారు పార్లమెంట్లో? పార్లమెంట్లో ఎందుకు పెట్టారు? పార్లమెంట్ మేము పోయి చూస్తే మొత్తం ఎవరెవరో విగ్రహాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఉన్నారు, కేంద్ర మంత్రి, మొన్నటిదాకా పర్యాటక శాఖ మంత్రి చేశారు. దేశంలో ఉన్న జాతీయ ప్రాజెక్టులు మొత్తం బాపనోళ్ళు, అగ్రకులాలు, అగ్రవర్ణాలే ఉన్నాయి. ఒక్కటి కూడా బీసీ ఎస్సీ ఎస్టీల పేర్లు లేవు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, స్మారక కేంద్రాలకు కానీ, అదేవిధంగా స్మృతి వనాలకు కానీ, అదేవిధంగా అంతర్జాతీయ విమానాశ్రయాలకు కానీ ఏదైతే ఇలా ఈ భారతదేశంలో అత్యంత కీలకమైన ఉన్నాయో వాటి పేర్లు కూడా B.P MANDAL పేరు పెట్టాలి అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం చప్పట్ల ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం. ఎందుకంటే ఒక బలమైన మెసేజ్ పోవాలి, ప్రభుత్వానికి బలమైనటువంటి మెసేజ్ పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంత దురదృష్టవశాత్తు అంటే ఇవాళ అన్న మహనీయుల జాతర పెట్టిండు. చాలా మంది ఏమంటారంటే తక్కువ మంది వచ్చారని. అసలు మార్నింగ్ నుంచి 10:30 నుంచి ఇప్పటి వరకు వచ్చి పోతూనే ఉంటున్నారు. ఇప్పటి వరకు పెద్ద హాల్లో పెడితే పెద్ద హాల్ నిండేది. రాజకీయ పార్టీలు మీటింగ్ పెడితే, ఇప్పుడు రాజకీయ పార్టీలు మీటింగ్ పెడితే కూడా ఈ హాల్ నిండాయి. ఎందుకు నిండాయి? రాజకీయ పార్టీలు ఇవాళ మీటింగ్ సక్సెస్ కావాలంటే వాడు జేబులో పచ్చనోటు పెట్టి, వాని బండిలో తెచ్చిన బండిలో బుడ్డి పెట్టి, ఆ బుడ్డితో పాటు బిర్యానీ ప్యాకెట్ పెడితే తప్ప ఏ పార్టీ రాజకీయ సభలు కూడా సక్సెస్ కావడం లేదు. మరి మనం పులిహోర పొట్లాలు తిని ఇవాళ మహనీయుల స్ఫూర్తితోటి పొద్దుగాల 10 గంటల నుంచి ఇప్పటి వరకు ఉన్నామంటే మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 100 మంది కావచ్చు, కానీ మనం వందల మందిమే మన కోట్లాది మందికి ప్రతినిధులము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. దేనికి తక్కువ మనం? దేంట్లో తక్కువ? ఇలా ఖచ్చితంగా మనకు మనం తక్కువ అంచనా చేసుకోవద్దు. ఇలా ఆనక ఎంత పొడవు ఉంటుంది? ఆనక ఇంత పొడవు ఉంటుంది. కోసి కూర అంటే
లక్షల మంది చూస్తున్నారు ఈ మీటింగ్ మానీల జాతరని. కాబట్టి ఖచ్చితంగా మానీల 100కు 100% మనం సక్సెస్ అయినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ ఏ సినిమా స్టార్ లేరు, ఎవరు ఆకర్షణ కలిగినటువంటి లీడర్ లేరు. మనకున్న సిద్ధాంతం బహుజన సిద్ధాంతం. ఆ సిద్ధాంతమే మన అందరినీ ఇక్కడ కూర్చోబెట్టింది. ఇవాళ మహనీయులు దురదృష్టవశాత్తు ఏం చేసిరండి అగ్రకుల నాయకుడు ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ఈ అగ్రకుల రాజకీయ పార్టీలు అగ్రకుల నాయకులు ఏం చేశారంటే కుట్రలతో వీళ్ళందరూ ఎప్పటికైనా ఒక్కటైతే రాజ్యం వీళ్ళ చేతిలో పోతుంది, పీఠాల వీళ్ళ చేతిలో పోతాయి. కాబట్టి ఒక్కటి కానియొద్దు. మరి ఒక్కటి కానియొద్దు అంటే ఏం చేయాలి? ఒక్కటి కానియొద్దు అంటే ఈ మానవులకు కూడా కులాన్ని అంటగట్టాలి. మానవులకు కూడా కులాన్ని అంటగట్టాలి. ఎట్లా అంటగట్టాలి? ఓ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి అనగానే ఒక గౌడ్స్ చేయాలి, ఓ దొడ్డి కొమరయ్య జయంతి అనగానే ఒక గొల్ల కుర్మ చేయాలి, ఒక కొండ లక్ష్మణ్ బాబు జయంతి అనగానే పద్మశాలి చేయాలి, ఒక శ్రీకాంతాచారి జయంతి, ఒక మానవ వీరన్న జయంతి అనగానే విశ్వబ్రాహ్మణులు చేయాలి, ఒక కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి అనగానే, ఓ బండల సాయన్న జయంతి అనగానే ఇలా ఒక ముదిరాజు చేయాలి. అంటే మన ఎవరైతే తమ కులం కోసం కాకుండా యావత్ జాతి కోసం సమాజం కోసం జీవించారో వాళ్ళని కులానికి పరిమితం చేసి మీ కులమైన మీ కులమైన అని చెప్పి విడదీశారు. కానీ మరి రాజీవ్ గాంధీ జయంతి వస్తే అందరూ చేయాలి, మర్రి చెన్నారెడ్డి జయంతి వస్తే అందరం చేయాలి, లేకపోతే జలగం వెంగళరావు జయంతి వస్తే, ఎన్టీ రామారావు జయంతి వస్తే, రాజశేఖర రెడ్డి జయంతి వస్తే అందరం చేయాలి. కానీ మన మహనీయుల జయంతి వస్తే మాత్రం ఏ కులానికి ఆ కులం చేయాలి.
అంటే ఎంత కుట్రలతోటి మనని విభజించి పాలిస్తున్నా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం వాళ్ళ ఉంది. అన్ని రంగాలు, సమస్త రంగాలు మన చేతులు పట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ఆడిందే ఆట, పాడేదే పాట అవుతుంది. నేను మొత్తం ఎక్కడో యంగ్సేజ్ చరిత్ర చెప్పడం లేదు. మీరు మొన్న చూడండి, తెలంగాణ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్ లో ఖమ్మంలో మీటింగ్ పెట్టుకున్నారు. ఖమ్మంలో మీటింగ్ పెట్టుకొని ఏమని చెప్తారో తెలుసా? మీరు యూట్యూబ్ లో చూడండి, దయచేసి చూడొచ్చు, దాదాపు 50-60% చూడొచ్చు. యూట్యూబ్ లో ఖమ్మంలో చెప్పేది ఏం తెలుసా? మనం ఎస్సీ ఎస్టీ బీసీలకు ప్రభుత్వం వాళ్ళకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ కల్పించారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎన్ని ఉద్యోగాలు అయితే ప్రభుత్వాలు కల్పించినాయో మనం ఒక ఖమ్మంలోనే అన్ని ఉద్యోగాలు వాళ్ళకు కల్పించినామని నిండు బహిరంగ సభలో ఓపెన్ గా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు ఖమ్మం మీటింగ్ లా? ఖమ్మోళ్ళు అమ్మ లాంటి వాళ్ళు, ఖమ్మంలోకున్న చరిత్ర, ఖమ్మంలోకున్న గొప్ప మనసు ఈ ప్రపంచంలో ఎవరికి లేదు అని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. మరి ఇంకో ఆయన వచ్చి ఏమంటున్నారు? మనం ఆంధ్రప్రదేశ్ ను పరిపాలించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను ఇప్పుడు పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ను చంద్రబాబు నాయుడు తెచ్చుకున్నాం, ఇప్పుడు మిగిలింది మనది ఒకటే ఉంది. దాదాపు రాష్ట్రపతి దాకా పోయినాం వెంకయ్య నాయుడు ముందర పెట్టి, కానీ మిగిలింది ఒకటే ఉంది. నేను అనుకున్న ప్రధానమంత్రి మిగిలిందే వాళ్ళకు అని నేను అనుకున్నా. కాదు కాదు, ప్రధానమంత్రి పదవి మనకు ఇప్పుడు మనకు మిగిలింది ఒకటే, అమెరికాను కూడా మనం ఖమ్మంలో కబ్జా చేయాలి. ప్రపంచంలో అగ్రదేశమైనటువంటి, ఇక్కడెక్కడ కాదు, ప్రపంచంలో అగ్రదేశమైనటువంటి అన్ని దేశాలను శాసిస్తున్నటువంటి అమెరికా అధ్యక్ష పీఠం మీద కూడా కమలా హారిస్ని గెలిపించడం ద్వారా ఖమ్మంలో ఈ ప్రపంచాన్ని శాసించాలని చెప్పి ఖమ్మం మీటింగ్ పెట్టుకొని చెప్తున్నారు. ఇలా రెడ్లు మీటింగ్ పెట్టుకుంటే మీకు అన్నా తెలుసు, ఇదే రవీంద్ర భారతిలో మెయిన్ వాళ్ళ రెడ్లు మీటింగ్ పెట్టుకొని TRS Reddy, Congress Reddy, BJP Reddy, CPI Reddy, CPM Reddy అందరు రెడ్లు మీటింగ్ పెట్టుకొని ఏం చెప్తున్నారు? రే రెడ్డి అంటే మనది కులం కాదు, రెడ్డి అంటే మనది కులం కాదు, రెడ్డి అంటే ఏంది? రెడ్డి అనేది ఒక బిరుదు, రెడ్డి అనేది మనకు బిరుదు. ఉప్పు లేని కూర ఎట్లయితే రుచిగా ఉండదో రెడ్డి లేని ఊరు అట్లా ఉంటదిరా, రెడ్డి లేని పాలన అట్లా ఉంటది. మనం ఒక్కడి గుర్తు పెట్టుకోవాలి రెడ్డి సోదరులారా, పార్టీలు జెండాలు మనవి కావు. ఎవరి పదవి ఇస్తే అదే మనం పార్టీ కావాలి, ఎవరు టికెట్ ఇస్తే అదే మన పార్టీ కావాలి. ఎన్నికల్లో ఏ పార్టీకి లేదు కానీ అది దొంగలు ఉన్న పార్టీ కానీ వాడు టికెట్ ఇస్తే వాడు పోటీ చేసినటువంటి రెడ్డోడు ఎడ్డోడా, గుడ్డోడా, గూడోడా, ముసలోడా, ముక్కుడా చూడొద్దు. ఏం చూసుకోవాలి? మన రెడ్డోడా కాదా చూసుకోవాలని చెప్పి ఇదే రవీంద్ర భారతి చెప్పారు. చెప్పి తెలంగాణ ఈ అరశాతం ఉన్న కేసీఆర్ పరిపాలిస్తున్నాడు, ఈ అరశాతం ఉన్న కేసీఆర్ పక్కన దోచేసి మనం రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఇలా రెడ్డి సభలు పెట్టుకొని రెడ్డిని ముఖ్యమంత్రి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అంటే కమ్మోలేమో ఒకవైపు ప్రపంచాన్ని శాసించాలంటున్నారు, రెడ్డిలేమో ఒకవైపు రాష్ట్రాలను శాసించాలంటున్నారు. అదే విధంగా మేము రాజులనే క్షత్రియ రాజులమని చెప్పి మొన్న మీటింగ్ పెట్టుకొని రేవంత్ రెడ్డిని పిలిచి పెద్ద సింహాసనం వేసి ఈ మూడు పీఠ ఆయన కూర్చోబెట్టి పెద్ద దండేసింది. వాళ్ళు కుల సంఘాలు పెట్టుకొని మీసాలు దువ్వి తొడలు కొట్టి ముఖ్యమంత్రి పీఠాలు మనయే, ప్రధానమంత్రి పీఠాలు మనయే, అమెరికా అధ్యక్ష పీఠాలు మనయే అంటుంటే మనం ఆసరా పింఛన్ల కాడ, రేషన్ కార్డుల కాడ, రైతు రుణాల కాడ, స్కాలర్షిప్ల కాడ, సంక్షేమ హాస్టళ్ల కాడ సాగిల పడి అయ్యా భిక్షాంది అని అడుక్కునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చిందో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఇవాళ వాళ్ళ దాంట్లో అగ్ర కులాల దాంట్లో మహనీయులు ఉండరా? లేదే. వాళ్ళకు పెట్టుకోవాలి. ఇంతమంది ప్రపంచంలో 60 మంది మహనీయులను పెట్టింది. ఇంతమంది మహనీయులు మన కులాల పుట్టారు, రాజులు పుట్టారు, చక్రవర్తులు పుట్టారు, మన కులాల గొప్ప గొప్ప మేధావులు పుట్టారు. కానీ వెనుకబడిన వర్గాలని వెనుక ఉంటున్నాం. నేను అంటున్నా దేనికి వెనుకబడిన వర్గాలం? దేనికి వెనుకబడిన వర్గాలం? చదువులో వెనుకబడ్డమా? లేదే. ఉత్పత్తి చేసే కాడ, వస్తువులు సృష్టించే కాడ, ఈ సమాజానికి సేవ చేసే కాడ, ఈ సమాజాన్ని బతికించే కాడ వెనుకబడ్డమా? లేదే. మరి ఈ దేశాన్ని ఏదే కాడ వెనుకబడ్డమా? లేదే. మరి ఎవడాని మనల్ని వెనుకబడిన కులాలను పెట్టింది? బీసీ అంటే ఇంతకుముందు మీరు బీసీ అంటే చేతులు ఎత్తండి, ఎస్సీ అంటే చేతులు ఎత్తండి అని మన సోదరుడు అన్నాడు. నేను అంటున్న భారతదేశంలో బీసీలు అంటేనే, రాజ్యాంగంలోనే బీసీలు అంటే ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఈ మూడు కలిస్తేనే బీసీలు. అందుకోసం నేను చెప్పిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలో ఒకే తల్లి బిడ్డలం. మన వృత్తులు కావచ్చు, వేరు కావచ్చు, కానీ మన నెత్తులు ఒకటే. మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఒకటే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా మనం వెనుకబడిన వర్గాలు బీసీలను పెట్టి మనం వెనుక నెట్టేశారు. నేను అంటున్నా ఇలా మా గొల్ల కుటుంబ సోదరుడు ఒక గొడ్డలి చిప్ప పట్టుకొని గొర్రెలు ఏదో అడవిలో ఉంటే పులులు సింహాలతోటి సాహసం చేసుకుంటా అడవిలో ఉంటాడు మా యాదవరాజు. యా పేరులోనే యాదవ రాజు ఉంది. ఎలా ఒక గౌడగా తాచెట్టు ఎక్కుతాడు, ఒక విశ్వబ్రాహ్మణుడు కర్రు చేస్తాడు, గొర్రెలు చేస్తాడు, ఒక ముదిరాజు పళ్ళు బడా తీసుకొస్తాడు, ఒక విశ్వ ఓ ఆడకట్క ఎలా మనకు మంచి మాంసాన్ని పెడతాడు. ఇట్లా బీసీ ఒక పద్మశాలి బట్టలు నేస్తాడు, ఒక వేరన్న బట్టలు కుడతాడు, ఒక కుమ్మరన్న కుండలు చేస్తాడు, ఒక సాగరన్న బట్టలు ఉతుకుతాడు, మంచి కలకల బట్టలు చేసిస్తాడు. అంటే ఈ సమాజం బీసీలు లేదే ఈ సమాజం లేదు, ఈ బీసీలు లేదే ఈ దేశం లేదు. కానీ ఎక్కడ చూస్తున్నారంటే యూరప్ దేశాలంటే ఒక మొన్న ఎన్ఆర్ఐ మిత్రుడు కలిసింది. యూరప్ దేశాలంట ఈ కులవృత్తులు ఎవరైతే చేస్తున్నారో ఆ కులవృత్తుల వాళ్ళకు ఉన్నంత గౌరవం ఆ యూరప్ దేశాల్లో ఎవరికి ఉండదట. ఇక్కడ ఓ డాక్టర్ ఐఏఎస్ వస్తే మనం దన్ను మంట చేసిన వాళ్ళ కుర్చీలకెళ్ళి. కానీ అక్కడ ఒక రజకుడు బట్టలు ఉతికి ఐరన్ చేసిన ఆయన వస్తే ఆ రజకులు చూసి ఐఏఎస్ చేసి నిలబడ్డ చేసి గౌరవిస్తారట. ఒక నాయ బ్రాహ్మణుడు వస్తే నాయ బ్రాహ్మణునికి ఒక ఐపీఎస్ ఇచ్చే గౌరవిస్తారట. కానీ ఇక్కడ దరిద్రం ఏమైందంటే ఇండియాలో ఎవరైతే వృత్తి చేసినామో, ఈ సమాజానికి సేవ చేసినామో, ఈ దేశానికి బట్టలు అన్నం పెట్టినామో, ఈ దేశానికి పట్టు బట్టలు పెట్టినామో, ఇవాళ మా అన్న విశారదన్న గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. డిఎస్పి పార్టీ అధ్యక్షుడు విశారదన్ మహారాజు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశానికి సేవ చేసినటువంటి వాళ్ళని వెనుకబడిన వర్గాలు అని, ఈ దేశానికి సేవ చేసిన వాళ్ళని వెనుకబడిన వర్గాలు అని ఒక బిరుదిచ్చి మనల్ని వెనుకకు నెట్టేస్తున్నారు. నేను అంటున్నా వెనుకబడిన వర్గాలు కాదు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు. ఈ మానీల జాతరతోటైనా బీసీలు అంటే బ్రిలియంట్ క్యాస్ట్ అనే విధంగా మనం అందరం ముందుకు పోదామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. చాలా మంది బడుగు బలహీన వర్గాల నాయకులు, బలహీన వర్గాలు ఎవడు వాస్తవంగా 2% జనాభా ఉన్నోడు బలహీన వర్గాలు, 0.5% ఉన్నోడు బలహీన వర్గం, 5% జనాభా లేనోడు బలహీన వర్గం. కానీ 90% జనాభా ఉన్న మనం బలహీన వర్గాన్ని ఎట్లయితాం? బలహీన వర్గాలనే పదాన్ని మనం అసలు నిషేధించాలి. బలహీన వర్గాలు చాలా మంది పుట్టినరోజు రాగానే బడుగు బలహీన వర్గాల నాయకుడు ప్రభంజన్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అంటాడు. నేను అంటున్నా బిడ్డ, ఈ రోజు నుంచి మేము బడుగు బలహీన వర్గాల నాయకులే కాదు. మనం బర్త్డే వచ్చినా, పేపర్ యాడ్ ఇచ్చినా, ఇంకోటి పెట్టుకున్నా మేము 90% పైగా జనాభా ఉన్నటువంటి నాయకులం. కాబట్టి ఎప్పుడైనా బడుగు బలమైన వర్గాల నాయకులమైన విధంగా మనం అందరం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చెప్పుకోకపోతే మన తాత చెప్పుకోలేదు, మన మానసిక స్థితి ఇట్లా వచ్చింది. మన అయ్య చెప్పుకోలేదు, మన మానసిక స్థితి మనకు వచ్చింది. ఇప్పుడు మనం కూడా చెప్పుకోకపోతే మన కొడుకు మన మనవడు కూడా నేను బలహీనుణ్ణి, నాకేదో జనం లేదు, తెలివి లేదు, చదువు లేదు, నేను బలహీనుని అనే ఒక మానసికమైనటువంటి దుస్థితిలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అందుకోసం వెనుకబడిన వర్గాలను కాదు అనేది మన మైండ్కి తీసేయాలి. మేము బలహీన వర్గాలను కాదు అనేది మన మైండ్కి తీసేయాలి. అంతిమంగా ఇంతకుముందే చెప్పినట్టు రెడ్లు కమ్మలు ఇవాళ క్షత్రియులు నిన్న మన మీటింగ్లు పెట్టుకుని మనము వాళ్ళు ఎట్లయితే రాజ్యానికి సవాలు ఇస్తున్నారో మానవుల స్ఫూర్తితో కూడా మనం కూడా ఇవాళ రెడ్డి పోతే కమ్మ, కమ్మ పోతే వెలమ, వెలమ పోతే ఇంకోటి. ఇవాళ నేను చిన్న సమయం లేదు కాబట్టి ముగిస్తా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏమంటారు, ఈ 5 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి అనుకోలేదు. భువనగిరి మీటింగ్ పోయి అసలు యాక్చువల్ గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే ముఖ్యమంత్రి అయ్యేది ఉండే కానీ కాలేకపోయిండు, నెక్స్ట్ అవకాశం వస్తే అందే అవుతాడు అంటుడు. అంటే చెప్పగా చెప్తున్న మహారాజు రెడ్ల పార్టీ, నేను ముఖ్యమంత్రి అయినా నేను మిస్ అయినా ఓటు నాయుడు కేసులో పోయినా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవుతాడు, లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అవుతాడు, లేదంటే ఇంకో రెడ్డి అవుతాడని వాళ్ళు స్పష్టంగా ఒక ఎజెండాతో చెప్తున్నారు. అదే విధంగా తమ్ముడు మేము ప్రపంచాన్ని వెళ్తామని కమ్మలు చెప్తున్నారు. ఇవాళ వెలమలు కేసీఆర్ చెప్తున్నాడు, ఓడిపోయినా కూడా ఇవాళ ఏది కోరి కేసీఆర్ ఎక్కడున్నా పామాలున్నా లేకపోతే చీమల పుట్టలున్నా కేసీఆర్ పాలన కావాలని, కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి కావాలని కాగడాలతో వెతుక్కుంటూ వచ్చి నా దగ్గరకు వచ్చి మళ్ళా నాకు ఓటు వేసి మళ్ళా నన్ను పీఠ మీద ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చోబెడతానని కేసీఆర్ చెప్తున్నాడు. మరి వాళ్ళు ఆ విధంగా చెప్తుంటే మనం ఐక్యత లేకుండా నువ్వు పెద్ద అంటే నేను పెద్ద, లేకపోతే మండలి ఒక కులమని, సర్వాయి పాపన్న ఒక కులమని, మన మానవుల కులాలంటే కట్టి మనం ఎక్కడికక్కడ పాయలు పాయలుగా విడిపోతే మనం అనుకున్న సమాజం ఇంకా వందల సంవత్సరాలైనా వచ్చేటువంటి అవకాశం లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, మా రోజు వీరన్న కూడా చెప్పాడు, ఈ రోజు ఏ రోజు ఒక రోజు మళ్ళీ రాకపోతుందా మా రోజు అన్నాడు. కాబట్టి మా రోజు అంటే మన రాజ్యం, మనకు రాజకీయ అధికారం వస్తే తప్ప మన బహుజనుల బతుకులు మారాయి. దానికోసం పెద్దలు, ఇవాళ మేధావులు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నటువంటి మేధావులు ముందుకు రండి, పనిచేయడానికి, రాజ్యం తీసుకురావడానికి, రాజకీయ అధికారం కోసం కొట్లాడడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రపంచనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Srinivas గారు. నిజంగా మనం అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళము అసెంబ్లీ, లోకసభ అక్కడ స్పీకర్గా మనం పనికొస్తాం. అంత సమర్థత ఉంది, అద్భుతంగా నిర్వహించగలం. గంటలు కాదు గంటలు కూడా మాట్లాడేంత సత్తా ఉన్నటువంటి మహనీయులు మన నాయకులు. అయితే ఇక్కడ సమయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది కనుక తమ్ముడికి కొంచెం హింట్ ఇస్తే బంద్ చేసిండ్రు. అంతేకాకుండా కిరణ్ మనందరికీ తెలిసిన వాడు శివాజీ మాట్లాడతాడు. అయితే గంట సేపట్లో.